పార్టీ కోసం మీలాంటి వాళ్ళు పనిచేశారు అనుకుందాం కాసేపు, అలాంటి వాళ్ళని కాకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు లేకపోతే ఆయన వైపు తిప్పుకున్న వాళ్ళకి పనులు ఇవ్వడం, కాంట్రాక్ట్లు ఇవ్వడం, లేదంటే పనులు ఇవ్వడం అటువంటిది ఎక్కువ చేస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీ దృష్టిలో ఏంటి?
ఇప్పుడు ఆయన పనులు ఇవ్వడం అంటే మామూలు పర్సన్కి ఏమి, ఆయన ఎంబడి వచ్చిన మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అట్లా బ్యాలెన్స్ చేస్తుండు. వన్ సైడు మొత్తం వాళ్ళకే ఇస్తున్నాను ఏం లేదు, అది కూడా కొంతమందికే ఇచ్చిండు. మా దగ్గర మా మండలంలో ఒకరిద్దరికి ఇచ్చిండు అంతే, ఎక్కువ మందికి ఏమి. నేను Congress ఉన్నా నాకే ఇస్తాడు, మా దగ్గర టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తలేడు కదా. ఇప్పుడు మా గ్రామంలో టీఆర్ఎస్ వాళ్ళకి ఇస్తే నిజంగానే మనం అభియోగం చేస్తాం ఇస్తుండని, మా దగ్గర మాత్రం అట్లా లేదు
అవినీతి విషయంలో ఏమన్నా ఆయన కొంచెం చొరవ చూపిస్తారా?
అస్సలు. అవినీతి అనేది ఆయన పేజీలనే లేదు. అవినీతి చేస్తే మూడు సార్లు ఎమ్మెల్యే అయిండు. ఆయన జీవనశైలి విధానం ఇప్పటికీ గ్రామంలోనే ఉంటాడు. ఒకసారి గ్రామానికి సర్పంచ్ అయితే హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉంటారు. ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే అయినా కానీ గ్రామంలోనే ఉంటాడు.
మీ జీవనశైలి ఎట్లా ఉంటుంది?
మాది వ్యవసాయ కుటుంబం, రియల్ ఎస్టేటు. నాకు ఇంతకుముందు జిమ్ నడిపించిన హైదరాబాద్లో, ఇప్పుడు ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నా.
అంటే జిమ్ నడిపించడానికి రీజన్ ఏమైనా ఉందా? దానికి ముందు ఏమైనా
బాడీ బిల్డింగ్ ఇంట్రెస్ట్ ఉంటుండే, మార్షల్ ఆర్ట్స్ అట్లా ఆ రూట్లో ఒక టెన్ ఇయర్స్ అట్లా నడిపించిన జిమ్.
అంటే మార్షల్ ఆర్ట్స్లో ఎక్కడి వరకు వెళ్ళారు?
బ్లాక్ బెల్ట్ వరకు.
బ్లాక్ బెల్ట్ వరకు.
బ్లాక్ బెల్ట్
ఓకే. దానికి ఏమైనా పోటీలు ఏమైనా పాల్గొన్నారా? కుస్తీ పోటీలు వాటిలో?
కాంపిటీషన్స్ ఉంటాయి పెట్టేవాళ్ళు అప్పుడు త్రీ మంత్స్కి ఒకసారి అట్లా చేసిన.
మీరు ఏమైనా పార్టిసిపేట్ చేశారా? ఎక్కడి వరకు వెళ్ళారు?
ప్రతిసారి బెల్ట్ చేంజ్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా స్పైరింగ్ అనేది పెడతారు, స్పైరింగ్లో పార్టిసిపేట్ చేస్తారు.
కుస్తీ పోటీలు ఏమైనా చేశారా?
కుస్తీలు నేను ఏం చేయలేదు, మార్షల్ ఆర్ట్స్, బాడీ బిల్డింగ్.
దీని వరకు మార్షల్ ఆర్ట్స్లోనే దీని వరకు ఏ స్థాయి ఉందో బాడీ దాని వరకు మాత్రం వెళ్ళారు. అది వదిలేసి మరి రాజకీయాల్లో పొలిటీషియన్గా, ఫుల్ టైం పొలిటీషియన్గా ఎంతవరకు సాటిస్ఫాక్షన్ ఉంది?
నాకు సాటిస్ఫాక్షన్ పాలిటిక్స్లో సాటిస్ఫాక్షన్ ఉంది నాకైతే. కాకపోతే రాజకీయాలలో అందరూ మ్యాక్సిమం నేను చూస్తాను మెజారిటీ అబద్ధాలు ఆడడం అట్లా ఇట్లా ఉంటుంది. నేను చేసిన రోజులు సిన్సియర్గా చేయాలి, అట్లా వాళ్ళలాగా మనం చేయొద్దని నా లైన్.
మీ బేసిక్గా ఎవరైనా కాదు అనే చెప్తారు. మీ సంపాదన మార్గాలు రియల్ ఎస్టేట్ అని మీరు చెప్తున్నా ఎక్కడైనా కబ్జాలు కానీ భూములు ఆక్రమించడం కానీ అప్పటికిప్పుడు రేట్లు మారినాయి కదా, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
నేను కబ్జాలు, నేను డిస్ప్యూట్ ల్యాండ్లకే జోలికే పోను. నేను ల్యాండ్ క్లియర్ ఉన్న ల్యాండ్ తీసుకుంటే అప్పుడు పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు దాన్ని ప్రాబ్లం క్రియేట్ చేసారు. ఎక్కడ కూడా డిస్ప్యూట్ ల్యాండ్లకు నేను పోను, నాకు నచ్చ నాకు నచ్చదు కూడా, నచ్చదు.
ఎక్కడ పొల్ నచ్చదు మీకు? యూత్ అంటే యూత్ పిల్లగాళ్ళు మీ వైపు మీ వెనకాల ఎక్కువ ఉంటారు అని చెప్తూ ఉంటారు.
అంటే ఒక విషయం చెప్పాలి, నాకు ఫ్యామిలీ సపోర్ట్ కంటే ఎక్కువ ఫ్రెండ్స్ సపోర్ట్ ఎక్కువ. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో ఫ్రెండ్స్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు. వాళ్ళ సొంతం ఫ్యామిలీ మెంబర్ లెక్క చూస్తారు, నేను కూడా వాళ్ళని కూడా అట్నే చూసుకుంటాను.
ఫ్రెండ్స్ చూస్తారా లేకపోతే ఇంకేమైనా మీ దగ్గర ఉన్న యూత్కి మీరు ఏమైనా చేశారా?
అంటే నాతోనైన కాడికి వాళ్ళకి సమస్య వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చేస్తాను, నాతోనైన కాడికి, నాతో అయిన.
మీతో అయిన కాడికి. గ్రామానికి సంబంధించి మీ గ్రామంలో శాంతి భద్రతలు కావచ్చు ఎట్లా ఉంటాయి?
మా గ్రామం చాలా పీస్ఫుల్ ఉంటుంది.
ఒకరు ఒక పంచాయతీ చేస్తున్నారు అంటే వేరే పార్టీ వాళ్ళు చేస్తున్నా కానీ మేము వెళ్ళం, మేము చేస్తే వాళ్ళు రారు. పోలీస్ స్టేషన్కి వేరే వేరే గ్రామంలో ఇద్దరిద్దరు పోతారు. మా గ్రామంలో ఒకరు పోయారంటే ఇంకొకరు పోరు, మ్యాక్సిమం మ్యాక్సిమం పోరు.
మ్యాక్సిమం పోరా?
పంచాయతీని పెద్ద చేయరు, నేను చేయ వాళ్ళు కూడా చేయరు.
మీరేం చదువుకున్నారు?
నేను ఇంటర్.
మత్తు పదార్థాలు, డ్రగ్స్, గంజాయి వీటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
చాలా నష్టం చేస్తుంది కదా యువతని కానీ సొసైటీని కానీ. అది తీసుకోవడం వల్ల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, వాళ్ళ కుటుంబాలు ఖరాబ్ అవుతాయి, బతుకులంతా చిన్నాభిన్నం అవుతుంది.
మీ దగ్గర ఉన్న యూత్కి కానీ అట్లాంటి ఏమైనా అలవాటు చేసిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
లే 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 అట్లా అలవాటు ఏముండదు. మా ఫ్రెండ్స్తోనే ఎప్పుడన్నా కూర్చుంటే కూర్చుంటాం అంతవరకే. కానీ పర్టికులర్గా మా రాజకీయం కోసం వాళ్ళు లేని అలవాటు చేసే మనస్తత్వం నాది కాదు, చేయను కూడా అట్లా Hundred percent.
నిజంగానా? మరి పుకార్లు ఎందుకు వస్తాయి అట్లా?
అంటే యువత నా
అంటే మీరు యువతని మీ పర్సనల్ వాటికి ఉపయోగించుకొని వాళ్ళ జీవితాలకు సంబంధించి ఏ అలవాట్లు చేస్తారు ఇట్లాంటి
మీరు మా గ్రామంలో అడగండి, అంటే నా ఫ్రెండ్స్ నా మా సర్కిల్ అంతా అందరూ వాళ్ళు జీవితంలో సెటిల్ అయ్యారు. ఒక్కరు అందరూ ఆర్థికంగా నేను రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళని కలుపుకొని చేయడం, వాళ్ళకి ఎంతో కొంత ఆర్థికంగా దారి చూపించడం.
అందరా?
మ్యాక్సిమం నా తను అయిన కాడికి నా ఎంబడి ఉన్న వాళ్ళందరినీ సెట్ చేసిన, ఒక్కరు కూడా ఎవరు ఖరాబ్ కాలేదు.
మరి పేరు ఎందుకు వస్తుంది?
పేర్లు రావద్దు, మరి గిట్టని వాళ్ళు ఆరోపిస్తారు అట్లా. అంటే యువత ఎక్కువ ఉంటే ఓర్వలేకపోవడం అంతే.
దాడికి ఏమైనా దిగుతారా మీ మీద ఆపోజిట్గా మాట్లాడిన వ్యక్తుల మీద?
ఎందుకు యుతం దాడికి వాళ్ళు ఆపోజిట్ అంటే నాతో డైరెక్ట్ అట్లా ఎవరు మాట్లాడరు. ఇంకోటి గ్రామంలో కూడా అంతా చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళమే. నాకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆపోజిట్ మాట్లాడకపోతే కూడా అరే చిన్నప్పుడు కలిసి తిరిగినాం, ఈ రాజకీయాలకు వచ్చినాక మాట్లాడలేకపోతున్నామని చిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది.
అంటే ఏదో ఒకటి మనం ఇన్ని సంవత్సరాలు, సుమారు మీరు ఇరవై సంవత్సరాలు, రెండు వేల ఐదా రెండు వేల రెండా రెండు వేల ఆరు నుంచి ఉన్నారు యాక్టివ్గా, అంటే ఇరవై నాలుగు సంవత్సరాలు.
రెండు వేల ఆరు ఉన్నా యాక్టివ్.
ఒక్కసారి ఇరవై నాలుగు సంవత్సరాల్లో రాజకీయ జీవితంలో కానీ మీ జీవితంలో కానీ మరి ఈ సంఘటన జరగకుండా ఉంటే బాగుండు, ఇట్లా నేను రియాక్ట్ కాకుండా ఉంటే బాగుండు అని ఎప్పుడైనా అనిపించిందా?
అట్లా ఏం కాలేదు, కానీ ఒక రెండు మూడు సంఘటనలు నాకు ఇన్వాల్వ్మెంట్ లేకున్నా కానీ నా మీద ఆరోపించారు. ఒక రెండు మూడు సార్లు బాధపడ్డా. అరే మా గ్రామంలో ఒక అతను సూసైడ్ చేసుకొని చనిపోయాడు.
ఏ ఆరోపణలు?
అతను వాళ్ళ అబ్బాయి అంబులెన్స్కి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు కదా, వస్తే అంతలోపు వీళ్ళు తీసిరు. తీస్తే ఏం అవసరం లేదు చనిపోయిండు అని చెప్పిండు వాళ్ళకు.
ఎవరు తీసిన వాళ్ళు?
ఆ అబ్బాయి ఫోన్ చేసిన అబ్బాయి మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తారు కదా ఎక్కడ రావాలని చెప్పి అంబులెన్స్ వాళ్ళు. అయితే వాళ్ళు ఏం చేసారు, చనిపోయిండు అని ఈ అబ్బాయి చెప్పిండు కదా ఇట్లా సూసైడ్ చేసుకుంటే ఇట్లా, వాళ్ళు పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసారు. దాన్ని నేను ఫోన్ చేసిన అని చెప్పి ప్రచారం చేశారు. నాకు చాలా బాధ అనిపించింది.
అంటే రావద్దని.
రావద్దని కాదు, పోలీసు వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, పోస్ట్ మార్టం చేస్తారు కదా సూసైడ్ చేసుకుంటే, పోస్ట్ మార్టం చేయించిండు ఫోన్ చేసిండు అంటే నాకు చాలా బాధ అనిపించింది.
ఆహా, ఇన్ఫర్మేషన్. అవునవును అవును అవును.
అబ్బా పాలిటిక్స్లో కూకానని వచ్చిన నేను అంతే.
ఇంకేం సందర్భాలు?
ఇంకొక రెండు మూడు ఉన్నాయి అవి పర్సనల్ నేను చేయని కూడా చేసిన అని చెప్తే బాధ అనిపిస్తుంది. కానీ తెలుసుకుంటారు నిజం అనేది కొంచెం లేట్ అవుతుంది, తెలుసుకోరు కూడా మ్యాక్సిమం. అంటే చిన్న ఏజ్లో మంచి సర్కిల్, బాగా ఫాలోయింగ్ ఉంది. ఓర్వలేకపోవడమే నా మీద ప్రచారం చేయడం.
ఉమ్.
నేను మాత్రం ఎక్కడ కూడా అవినీతి చేయడము, ఒకరిని ఇబ్బంది పెట్టడం చేయను నేను.
ఉమ్.
నాకు ఇష్టం ఉండదు అట్లా, ఇష్టం ఉండదు.
అట్లా ఏమి ఇష్టం ఉండదు. మీ వరకు అదొక్కటేనా, ఇంకేమైనా ఉన్నాయా?
అదొక్కటే అదొక్కటే కొంచెం స్టాండర్డ్ పాలిటిక్స్ చేస్తాడు, బాగా మెయింటైన్ చేస్తాడు, చిన్న ఏజ్లో పైకి పోతుండు, పరిచయాలు బాగున్నాయి.
అదొక్కటే. ఉమ్. ఉమ్. ఉమ్.
గిట్టని వాళ్ళు చేయడమే అంత అంతవరకే, అంతవరకు, అంతకుమించి లేదు.
అంతకు మించి అంటే మీరు పబ్లిక్తో ఎట్లా ఉంటారు?
మంచిగా ఉంటారు.
అంటే మీరు ఎక్కువ సంబంధాలు ఎక్కువ పెట్టుకుంటారా ఎట్లా?
అంటే నేను చెప్పిన కదా ఇంతకుముందు, ఎవరన్నా సమస్య కోసం వస్తే నా కుటుంబంలో సమస్య వస్తే ఎట్లా ఆలోచిస్తానో వాళ్ళది కూడా అట్లా ఆలోచించి నాతో అయినా కాడికి మాట సాయం కానీ ఆర్థికంగా కానీ చేస్తా చేస్తా.
ఉమ్. ఉమ్. దాని వరకు చేస్తారు.